నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. కొన్ని సందర్భాల్లో మన ఇష్ట అయిష్టాలతో సంబంధం లేకుండా, మన ప్రమేయం ఏమీ లేకుండా మనం ఒక స్థాయిలో ఉంటాము. ఆ స్థాయిలో జరిగిన పనులకి అంతకుముందు ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా రాని రిజల్ట్ అప్పుడు వస్తుంది. Then you will be a hero. అంటే వీళ్ళుగా ఏదైనా బండని పగలగొట్టడం అంటారు. ఒక ఐదుగురు ఐదు దెబ్బలు వేస్తారు. ఆ ఐదు దెబ్బలు వేసినప్పుడు అది పగులుతుంది, ఆరో దెబ్బ వేసినప్పుడు పగులుతుంది. The credit goes to the person who is there at helm of affairs. ఎప్పుడైనా అంతే. దాంట్లో వ్యక్తిగత జీవితంలో కానీ సమాజ జీవితంలో కానీ ఎప్పుడైనా ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు అది అదృష్టం అనే మాట నేను వాడటం లేదు, కానీ ఆ సందర్భంలో ఆ మనిషి అక్కడ ఉండడం అండ్ ఓకే, దానికి ప్రేరణ శక్తి, చోదక శక్తి కొన్ని సందర్భాల్లో ఇన్వేరియబుల్గా ఆయన డెసిషన్స్ తీసుకునేది అయి ఉండొచ్చు. కానీ మోదీకి ఇప్పుడు రెండు క్రెడిట్లు వచ్చాయి దేశంలో బహుశా. ఓకే, ఇది మూడో క్రెడిట్. మొదటి క్రెడిట్ ఏమిటంటే ఈ మధ్యకాలంలో అంటే లెఫ్ట్ వాళ్ళు ఎక్కువ చేసే ఆరోపణలు more of Hindu this one, దేశంలో హిందూ అన్న భావన పెరిగింది. And the credit goes to Modi. And along with that కన్సిక్యూటివ్గా మూడోసారి ప్రధానమంత్రి అయిన క్రెడిట్ కూడా ఆయనకి వచ్చింది. This is one. Second, Indira Gandhi తరువాత పాకిస్తాన్ మీద ఇంత పెద్ద ఎత్తున దాడులు చేసి ఆ దేశానికి వణుకు పుట్టించేటంత అవకాశం కూడా మోదీకి మాత్రమే వచ్చింది. ఆ ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే అటువంటి డిసిషన్స్ తీసుకునేవారా లేదా మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మనం అణు పరీక్షల గురించి మాట్లాడుకుంటాం. ఇందిరాగాంధీ తర్వాత అటువంటి చేసింది మళ్ళీ వాజ్పేయి, మధ్యలో ఇంకెవరు ఎందుకు దానికి ఏమి ఇదే మనం రీజన్ చెప్పక్కర్లా. ఆ సందర్భం అక్కడి వరకు ప్రాధాన్యత వచ్చింది. అట్లాగే భారత్ని చాలా కాలం నుంచి పాకిస్తాన్ ఇబ్బంది పెడుతున్నప్పటికీ ఎప్పుడు ఇంత అగ్రెసివ్గా వెళ్ళి వాళ్ళ సంగతి తేలుద్దాము అని అనుకోలేదు. Modi, under the leadership of Modi, surely what we can do, what can be done అనేది ప్రపంచానికి చూపించగలిగారు. India has shown its might, its strength, its unified work by all the forces and how the public support. ఇవాళ అన్ని పక్షాలు సరే, అది అనివార్యత ఇంకోట ఇంకోట అనేది నేను మాట్లాడను, ఎందుకంటే అది అనివార్యత అని కూడా అక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా they may also feel proud to be part of this. So అందరూ ఇవాళ మోడీ తీసుకునే చర్యని అభినందించారు, అభినందించి తీరాల్సిన పరిస్థితి ఇది. సెకండ్, థర్డ్, the most అంటే the latest, నిన్నటి వరకు ఉన్నదేమో ఓకే పాకిస్తాన్ మీద దాడులు, ఉగ్రవాదులు కంట్రోల్ చేయడం అండ్ ప్రెసిషన్ స్ట్రైకింగ్, ఎక్కడ వేరే వాళ్ళకి కొంచెం నష్టం జరగకుండా కేవలం ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తున్న గ్రూపులు మాత్రమే హిట్ అయ్యాయి 9 targets. Now the latest is India is becoming the fourth largest economy in the world. America, China, Germany తరువాత ఆ స్థానంలో ఉన్నది India. India is going to that. Japan నాలుగో స్థానంలో ఉంది. జపాన్ ప్లేస్ని మనం ఈ సంవత్సరం అధిగమించబోతున్నాం విత్ 6.2 గ్రోత్ రేట్. ఇది ఐఎంఎఫ్ అంతర్జాతీయ ద్రవ్య నిబంధన సంస్థ వాళ్ళ కోర్ట్ దీంట్లో ఇచ్చిన రిపోర్ట్, వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ దీంట్లో ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఈ రిపోర్ట్ 2 రోజుల క్రితం రిలీజ్ అయింది. దీని ప్రకారం Japan GDP $4.187 billion ఉంది. Indian economy is going to surpass it and it will be recorded as $4.287 billion. Imagine, ఈ క్రెడిట్ కేవలం మోడీ గవర్నమెంట్ కారణంగా కాదు, అంతకు ముందు నుంచి ఓకే రైట్, అంటే బీజేపీ వాళ్ళు ఇలా చెప్పుకుంటారు, కాంగ్రెస్ వాళ్ళు వేరే ఎలా చెప్పుకుంటారు, ఎవరు ఎలా చెప్పుకున్నా the issue is అంటే బీజేపీ వాళ్ళేమో because of Modi this was made possible అంటారు, కాంగ్రెస్ వాళ్ళు అంటే because of reforms introduced by PV Narasimha Rao and followed by Manmohan Singh this was made possible అని వాళ్ళు అంటారు. ఎవరు ఎట్లన్నా ఎవరి ఇది నేరేషన్ వాళ్ళు, దాని గురించి మనం తప్పు పట్టక్కర్లేదు. But it was made possible with a unified effort by respective governments. ఒక గవర్నమెంట్ తర్వాత ఒక గవర్నమెంట్, ఒక గవర్నమెంట్ తర్వాత ఒక గవర్నమెంట్. అయితే ఇది మొత్తం అంటే now maybe by another 4 or 5 years, whatever the time it is they have fixed, we wish to become the third largest economy in the world. That's what the target is. అంటే 7 సంవత్సరాల్లో 11వ స్థానం నుంచి 4వ స్థానానికి చేరడం చిన్న విషయం కాదు. This is surely an effort relentlessly made. ఒకసారి రెండుసార్లు కాదు, కంటిన్యూస్గా దాన్ని ఫాలోఅప్ చేయడం, కంటిన్యూస్గా ఆ మేరకు అవసరమైన నిర్ణయాలు తీసుకోవడం, ఇదంతా బాగుంది. This is what India is surging ahead. At the same time We have to look at the freebies being offered by the governments. అనర్హులు చాలామందికి ఈ ఫ్రీ బైస్ వెళ్ళిపోతున్నాయి. దీనివల్ల ఎకానమీ కుప్పకూలుతుంది. దీనిపైన every political party has to react and respond and act. ఎందుకంటే అధికారంలోకి రావడానికి ఎవరికి వాళ్ళు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ అందరూ ఫ్రీ బైస్ చెప్తున్నారు, అందరూ ఇస్తున్నారు. And at the end the nation is bleeding in economy. ఎందుకంటే because you are offering everything free. So where yes, we are happy that India is surging ahead for fourth biggest economy in the world. We have to look at these loopholes which will force us to fall down.